హాయ్ అండి, welcome back to another vlog. So ఈరోజు వ్లాగ్ ఏంద్రా అంటే, నేను మార్నింగ్ నుంచి ఇంట్లోనే ఉన్నా. సో 1కి మేడం అయితే కాల్ చేసి రమ్మన్నారు. సో మేడంని అయితే పికప్ చేసుకొని ఇంకా నేరుగా వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటికి వచ్చినామన్నమాట, పక్కనే. సో వాళ్ళ కూతురుని అయితే పికప్ చేసుకొని నేరుగా ఒక చోటుకు అయితే వెళ్ళాము. సో అక్కడైతే నేను వెయిటింగ్లో ఉన్నా, ఒక 1 అవర్ వెయిట్ చేశాను. మళ్ళీ మేడం అయితే పిలిచారు. సో నా కోసం కొన్ని వస్తువులు అయితే తీసుకున్నారనమాట. సో అదంతా ఏంది అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ ప్రజెంట్ అయితే మేడం అయితే షాపింగ్ అంతా అయిపోయినాక మేడంని ఇంటి దగ్గర డ్రాప్ చేసి, ఇంకా నేనైతే ఇక్కడ వాళ్ళ కూతుర్ని ఇంటి దగ్గర డ్రాప్ చేశాను. నమాజ్ అయితే చదువుకొని మళ్ళీ ఇక్కడ తమీమి మార్కెట్స్ అని వాళ్ళ ఇంటి దగ్గరే ఉంది. సో ఇక్కడైతే తీసుకొని వచ్చాను అనమాట. సో ఇక్కడ వెనకాల చూపిస్తాను చూడండి మార్కెట్స్ ఏముంది ఏంది అనేది కథ. నిన్నటి నుంచి క్లైమేట్ డల్గా ఉంది, ఈరోజు వాన అయితే పడుతుంది. సో ఇదే అనమాట తమీమి మార్కెట్స్. అక్కడ వచ్చి స్టార్ బక్స్ ఉంది, ఇదంతా మార్కెట్ అనమాట, తమీమి మార్కెట్. అండ్ ఆ పక్క వచ్చేసి సబ్వే, అంతా రెస్టారెంట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. సో అది కథ. సో ఇప్పుడైతే మేడం అయితే మేడం వాళ్ళ కూతురు అయితే లోపలికి వెళ్ళింది షాపింగ్ చేసేదానికి ఇంకా మార్కెట్లో. సో మేమైతే ఇక్కడ వెయిటింగ్లో ఉన్నాం అనమాట. సో ఇది ఫ్రెండ్స్, నేను ఏమి ఇచ్చినారో ఏంది కథ అనేది లాస్ట్లో చూపిస్తాను. డ్యూటీ అంతా కంప్లీట్ అయిపోయినాక రూమ్కి వెళ్ళినాక చూపిస్తాను. సో వాన అయితే చూడండి ఎట్లా పడుతుంది, ఒక పక్క ఎండ అండ్ క్లైమేట్. డ్యూటీ అయితే కంప్లీట్ అయిపోయింది. మేడం వాళ్ళ కూతుర్ని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి సామాన్లు అంతా దింపేసి ఇంకా నేనైతే రూమ్కి అయితే బయలుదేరిపోయాను. సో బయట వ్యూ చూసుకోండి ఎలా ఉందో, వాన పడుతూ ఉంది ప్లస్ ఎండ కూడా వస్తూ ఉంది. అండ్ చాలా అయితే చాలా బాగుంది వ్యూ అయితే. అండ్ ఈ పక్క కెమెరాస్ అంతా ఏం లేదు కాబట్టి నేను ఇక్కడ వీడియోస్ అయితే తీస్తున్నాను అనమాట. వీడియో చూసుకుంటే ఇలా ఉంటుందన్నమాట. సో ఇలాంటి ఒక ఇల్లు కట్టుకొని ఇదంతా కట్టేంత వరకు మనము ముసలోళ్ళు అయిపోవాల్సిందే, అట్లా ఉంది బతుకు ఇక్కడ. లైఫ్ టైం సెటిల్మెంట్ అయిపోవచ్చు ఇలాంటి ఒక ఇల్లు దొరికితే. అండ్ పెద్ద మనకి పోర్ష్ కారు, ల్యాంబోర్గిని, ఆశకు హద్దుండాలా, అది ఏదో సామెత ఉంది కదా, సో అదనమాట. ఇది చూసుకుంటే కియా కారు. చూడండి ఇల్లులు ఎంత మంచిగా ఉన్నాయి ఇక్కడ. గ్యారేజెస్ పార్కింగ్ అంతా వచ్చేసి గ్యారేజ్ లోపలే అనమాట. ఇంకా లేదంటే ఇక్కడ రోడ్ సైడ్ ఇంటి బయట పెట్టుకుంటారు. ఈ ఇల్లు చూడండి ఎంత పాతకాలంలో తెలీదు, డిజైన్ మాత్రం వేరే లెవెల్గా చేయించున్నాడు. బాగుంది కదా, చూసుంటే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ చాలా వరకు పోలీస్ బండ్లు వచ్చేసి ఇలా ఎఫ్జే క్రూజర్లు ఉన్నాయి. బాలయ్య బాబు తోలినాడు కదా ఒక సినిమాలో, ఏదో లెజెండ్ సినిమాలోనో ఏదో, లెజెండ్ కూడా కాదు వేరే ఏదో ఉంటుంది.
సో అదనమాట, చూసినారు కదా వ్యూ అయితే ఎలా ఉందో. సో ఈ రూమ్కి అయితే వచ్చేసాను. ఇంకా చూపిస్తాను చూడండి, మేడం అయితే నా కోసం RAMZANకి ఏం తీసిచ్చినారో. సో చూసేద్దాం రండి. సో ప్యాంట్ అనమాట ఇది, చూడండి ప్యాంటు. అండ్ ఇది షర్ట్. షర్ట్ అయితే నాకు చాలా బాగుంది. సో ఇది ఫ్రెండ్స్ నాకు తీసిచ్చిన బట్టలు. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి ఇది చెప్పులు అనమాట. నేను అసలు ఇలాంటి చెప్పులంతా వేసుకోను, కానీ తీసిచ్చినారు మేడము. చూడండి చెప్పులు ఎంత పెద్దోళ్ళు వేసే చెప్పులు అనమాట. ఏం చేయాలా, వింటేజ్ ఫ్యాషన్ అదంతా వేసుకోవాల్సిందే. నాకు ఇవి RAMZANకి మేడం అయితే కొనిచ్చిన బట్టలు అనమాట అది. సో ఇప్పుడైతే టైం అయిపోయింది. టైం అయితే ఇప్పుడు 5:35 అవుతుంది. ఇంకొక 15 మినిట్స్లో ఫాస్టింగ్ అనేది ఓపెన్ చేస్తాను. ఇక్కడ ఏమి ఇచ్చినారో అది చూపిస్తాను చూడండి. చేస్తే ఫస్ట్ సో ఇక్కడ చూసుకుంటే ఇది ఏదో షవర్మా లాగా ఉంది. అండ్ దీని లోపల చికెన్, ఫ్రెంచ్ ఫ్రైస్, ఇది ఎగ్ చపాతీ, అండ్ ఇది చికెన్ రోల్, అండ్ ఇది cheese balls, cheese potato roll ఏమో, ఇది ఏమో తెలీదు. ఇది సమోసా. అండ్ ఇది చూసుకుంటే రైస్, అండ్ ఇది చూసుకుంటే విమ్టో జ్యూస్. విమ్టో ఇది వాటర్ బాటిల్ అనమాట, దీని లోపల విమ్టో జ్యూస్. అండ్ ఇది చూసుకుంటే చికెన్ లేదా మటన్ ఉంటుంది, పొటాటో. ఇది వచ్చేసి చీజ్. ఇది చూసుకుంటే ఇక్కడ వీళ్ళు ఎక్కువ తినేది ఇదే అనమాట, ప్రాసెస్డ్ క్రీమీ చీజ్. అండ్ ఇది వచ్చేసి షోరబా సూప్. ఇది చూసుకుంటే బెల్లు. నాకు పిలిచారు, ఇంకా వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చుకోవాలి. Bye bye. ఇదంతా మార్నింగ్ క్లీన్ చేశాను అనమాట. సో వాన అయితే పడి మొత్తము గలీజ్ అయిపోయింది. ఇంకా రేపంతా ఫుల్గా వాష్ చేయాలా. ఓకే. సో మీకు బయట వ్యూ అనేది చూపిస్తాను చూడండి ఎలా ఉందో నా రూమ్ బయట. చూసుకోండి, వాన పడి వ్యూ అయితే ఇలా ఉందన్నమాట.
సూపర్గా ఉంది అయితే క్లైమేట్ అయితే మాత్రము. ఇక్కడ కువైట్లో, సౌదీలో అంతా వచ్చేసి ఇలా క్లౌడ్స్ ఉండవు. వాన పడితే ఏదో ఇలా వస్తుందన్నమాట క్లౌడ్స్. చాలా బాగుంది కదా. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్, మీకు వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.